హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి తాళీ చైన్స్ ఉన్నాయండి, సైడ్ లాకెట్స్ తోటి మైక్రో my micro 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 gold ప్లేటెడ్లో ఉన్నాయండి. మంగళసూత్రాలు ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాము. ఈరోజు గివ్ గిఫ్ట్ గిఫ్ట్ వచ్చేసరికి ఇట్లా నల్ల పూసలండి, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. గ్రీన్ బ్లాక్ బీడ్స్లో ఉంటాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయాలండి కంపల్సరీగా వాట్సాప్లో నాకు పెట్టినట్టయితే ఈ వీక్ వచ్చేసరికి గివ్ వే ఉంటుందండి. గివ్ వేలో ఈ నల్ల పూసలు అనేది ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తాను. ఇట్లా సైడ్ లాకెట్లో ఉంటాయండి. మైక్రో మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో అయితే ఉంటాయి తాళీ చైన్స్ అండి. కొత్త మోడల్స్ అన్ని రీస్టాక్ అయ్యాయి, చూసేద్దాము. ఇట్లా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది చైన్ వచ్చేసరికి చూడండి. ఇట్లా భారతీ చైన్ కటింగ్ మోడల్ అయితే ఉంటుందండి. ఇట్లా త్రీ త్రీ బటర్ బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, సైడ్ లాకెట్ అనేది వస్తుంది. ఇట్లాగా బాదం ప్యాటర్లో రూబీ స్టోన్ అనేది ఉంటుంది. మధ్యలో గ్రీన్ స్టోన్ ఉంటుంది. ఇట్లా అవుటర్ లైన్ వచ్చేసరికి అన్కట్స్లో స్టోన్స్ అనేవి వస్తాయండి. చైన్ వచ్చేసరికి టైగర్ చైన్ అండి. మోడల్ అయితే గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. Same as it is micro gold అయితే ఉంటుంది. లెంత్ అనేది ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. మీరు సూత్రాలు కనుక తాడుతోటి పేరప్ చేస్తే ఇంకా లెంత్ చాలా పొడవు అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. వైట్ స్టోన్, పింక్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. చైన్ వచ్చేసరికి భారతీ చైన్ అండి. సో గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చైన్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఇది కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంది, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఎబోనే ఉంటుంది. కొంచెం హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుందండి. సూత్రాలు కట్టుకున్న పొడవు సరిపోతుంది లెంత్ హెవీ నెక్ వాళ్ళకైనా.
ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి five fifty sorry five hundred పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లా డక్ డిజైన్గా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో రూబీ కాంబినేషన్ ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్ కూడా ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి లాకెట్ అనేది ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి ఇది కూడా అంతే భారతీ చైన్ అండి. మోడల్ వచ్చేసరికి సైడ్ డాలర్ ఒకటే మోడల్ అనేది మారుతూ ఉంటుందండి. చైన్స్ అన్ని యాస్టీజు భారతీ చైన్స్ అన్ని అండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఎబోనే ఉందండి. థర్టీ ఇంచెస్ దాకా ఉందండి లెంత్ అయితే. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది పొడవు అయితే. ఇంకా సూత్రాలు కట్టుకుంటారు కదా, ఇంకా పొడవు అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వైట్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. భారతీ చైన్ అండి. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఇది కూడా భారతీ చైన్ అండి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. కొంచెం గోల్డ్ లుక్లో గోల్డ్ లుక్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈ వీక్ గివ్ వే గిఫ్ట్ వచ్చేసరికి నల్లపూసలండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి. గివ్ వే గిఫ్ట్ వచ్చేసరికి నల్లపూసలండి. ఈ వీక్లో వచ్చేసరికి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకో చేసుకుంటారో చేసుకొని లైక్ చేయాలండి. లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి ఈ గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకో. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుంది. ఒకసారి చెక్అవుట్ చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.